హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. కాకరకాయలు ఫ్రై చేస్తున్నాను. పచ్చి కారంతో కాకరకాయలు ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ బండి పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం కాకరకాయలు ఫ్రై కాబట్టి ఎక్కువే పడుతుంది. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాం. ఈ బాండీలో చేస్తే ఏంటంటే చాలా హెల్దీ కదా, చాలా మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఒక హాఫ్ కిలో కాకరకాయని నేను కడిగి ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇట్లా బారు ముక్కలుగా కట్ చేసుకున్నాను, చూస్తున్నారా? ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు కాగిన ఆయిల్లో వేస్తానండి. ఆయిల్ హీట్ అయిందండి. ఫస్ట్ మనం ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను పచ్చిపప్పు, స్పూను వేస్తున్నాను, ఒక స్పూను ఆవాలు వేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలన్నమాట. కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేస్తున్నాను. కరివేపాకు వేసుకుని మూత పెట్టుకుంటే ఆయిల్ అనేది చిందదనమాట. అది ఇది ఇనపడింది కదా, ఒక్కసారి హీట్ అయిందంటే చాలా టైం వరకు ఇట్లా వేడిగానే ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసేసుకుందాం. వీటిలో విత్తనాలు కానీ అవి నేనేం తీయలేదండి. కనీసం నేను ఇదిగో పై చెక్కు కూడా తీయలేదు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి కాకరకాయలు. ఓకేనా? యాంటీ యాంటీబాడీస్ యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఫస్ట్ షుగర్ని కంట్రోల్ ఉంచుతుంది. చెడు కొలెస్ట్రాల్ అనేది ఉండదు అనమాట వీటిలో. ఓకేనా? ఇదిగోండి, ఒక్కసారి వేసిన తర్వాత కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కలుపుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. ఓకేనా? ముక్క అనేది ఇరగకుండా చూసుకోవాలన్నమాట. ముక్క అనేది ఇరగకుండా ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగనిచ్చి ట్యాప్ పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకున్నాం.
స్పూన్ కానీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ కానీ వేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవటమే. పచ్చికారం రెడీ చేసుకుందామండి. పచ్చికారంలోకి కావాల్సినవి పచ్చికారంలోకి కావాల్సినండి కరివేపాకు, ఎండు కొబ్బరి, చిన్నులపాయలు, పల్లీలు, ఇదిగో ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చిని రెండుగా చేసుకుని పెట్టుకున్నానండి. ఒక ఇరవై గ్రాములు అట్లా ఉంటాయన్నమాట. ఓకేనా? వీటిని ఫస్ట్ మనం వేపుకొని అవసరం లేదు, మిక్సీ పట్టుకుందాం. తగినంత ఉప్పు దీంట్లోనే వేసేసుకుందాం. వీటితో పాటు ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు అనమాట. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఇవి ఎండుమిర్చి, తర్వాత ఇవన్నీ ఇవన్నీ వేసుకుంటేనే కాకరకాయ కారం అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకేనా? ఇవన్నీ కచ్చా పచ్చగా గ్రైండ్ పెట్టి గ్రైండ్ చేసుకుందాం అండి, మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? పచ్చి కొబ్బరిని, ఎండు కొబ్బరిని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను ఒక చిప్ప తీసుకున్నాను. ఇవి నాలుగు చిన్నులపాయలని ఇలా చిన్న చిన్న పాయలుగా చేసుకున్నాను. ఇవేమో డ్రై చేసి వేపుకుని పెట్టుకున్నాను అనమాట పల్లీలు. ఓకేనా? ఈ కారానికి ఇవే టేస్ట్ అండి. ఈ నాలుగు ఐటమ్సే టేస్ట్ అనమాట ఈ కారానికి. ఓకేనా? ఇదిగోండి ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఓకేనా? ఇది ఇనప బాండి అండి, ఐరన్ బాండి అనమాట. నాన్ స్టిక్ మీద కోటింగ్ బాండి కాదండి, అందుకే హెల్త్ బెనిఫిట్స్ మంచిగా ఉంటాయి అని చెప్తున్నా. దీంట్లో మనం వండిన ఫుడ్, మనం వేసిన నూనె కూడా మంచిగా బాండీలోనే ఉంటుంది. వీటికి వీటికే పడుతుంది అనమాట, బాండీ పీల్చుకోదు. మేము దీన్ని పప్పల బాండీ అంటామండి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా కాకరకాయలు అనేవి ఫ్రై అయితే సరిపోతుందండి. మనం కచ్చా పచ్చాక దంచి పెట్టుకున్న పచ్చికారం రెడీ అయిపోయిందండి. ఈ టైంలో మనం కారం వేసేసుకుందాం. ఓకేనా? కరివేపాకు ఎక్కువ వేసే కదండి, అందుకే అట్లా అందులో చిన్నులపాయలు కూడా కొంచెం ఎక్కువే వేసాను అనమాట. ఇట్లయితేనే చాలా బాగుండిద్దండి. కచ్చపచ్చ మరీ మెత్తకైతే బాగోదు, కచ్చపచ్చగా ఉంటేనే బాగుండిద్ది అనమాట. మరీ డీప్ ఫ్రై అయితే చేయట్లేదండి కాకరకాయలు, ఎందుకంటే డీప్ ఫ్రై చేస్తే ఇంకా వాటిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్ని పోతాయి కదా, అందుకని ఎక్కువ డీప్ ఫ్రై చేయట్లేదు అనమాట. ఫ్రైగా చేస్తున్నా. ఓకేనా? వేసుకుని ఇంకొకసారి ఇలా తిప్పుకున్నాం అనమాట. దీంట్లో నేను ఉప్పేసి గ్రైండ్ చేశాను. అలా కారం కనుక సరిపోతే కూరలో వేసుకున్న కారం కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. మనం పచ్చి కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి కదపకుండా. అప్పుడు కారం అనేది మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ కాకరకాయలకి మంచిగా పట్టి ఇలా వేసిన ఆయిల్ కూడా మంచిగా పీల్ చేసుకుని చాలా టేస్ట్ బాగుండిద్దండి. ఆ స్మెల్ మంచి స్మెల్ వస్తుంది. ఓకేనా? ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసి ఉంచేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా వేగితే సరిపోతాయండి. ఓకేనా? ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఎందుకు అంటే ఈ మరీ డీప్ ఫ్రై చేసామనుకో కాకరకాయలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ పోతాయి అన్నమాట. అందుకని మనం ఈ టైంలోనే స్టవ్ బంద్ చేసేసుకోవాలి, ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోవద్దండి. ఓకేనా? ఇంతకుముందు నేను చేసేనే చేసాను కాబట్టి మీకు చెప్తున్నానండి. ఓకేనా? ఇలా ఒకసారి ట్రై చేసుకుని తినండి. ఇది పప్పులోకైనా వైట్ రైస్లోకైనా లేకపోతే ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు సై సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి ఈ వేపుడు అనేది, కాకరకాయల వేపుడు. ఓకేనా? స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇదిగోండి, మన కాకరకాయల ఫ్రై రెడీ అయిపోయిందండి. ఓకేనా? పచ్చికారం కాకరకాయల ఫ్రై అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇది కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా నిల్వ ఉంటుంది. ఓకేనా? ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా నిల్వ ఉంటుందండి. నేను చెప్పిన కొలతలతోనే ఒకసారి మీరు కూడా వండుకుని తినండి. ఈ ఈ కొలతలతోనే చేసుకోండి, చాలా టేస్ట్ బాగుండిద్ది అనమాట. ఓకేనా? ఓకేనా friends, thank you for watching. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.